హలో నమస్తే, నేను మీ సురేష్. మార్నింగ్ న్యూస్లో భాగంగా మరి పలు ప్రధాన పత్రికలు వచ్చినటువంటి ప్రధాన వార్తలు అయితే మనం చూద్దాం. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి, ప్రజాశక్తి లాంటి పత్రికల్లో ఏ వార్తను ఎవరు ఎలా హైలైట్ చేశారు అనే దాని గురించి మాట్లాడదాం. మరి ఇంపార్టెంట్ వార్త అయితే దాన్ని మనం ప్రత్యేకంగా దాన్ని అనాలిసిస్ చేద్దాం. ఇక ఆంధ్రప్రదేశ్లో నకిలీ మద్యం వ్యవహారానికి సంబంధించి నిన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ అయితే ఏర్పాటు చేశారు. ఆ ప్రెస్ మీట్లో కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు ఆయన చేశారు. దాన్నే ఈనాడులో ఈరోజు బ్యానర్ వార్తగా రాశారు. మనం చూడొచ్చు. తవ్వే కొద్దీ విస్తుపోయే వాస్తవాలు, నకిలీ మద్యం మూలాలు తేల్చేందుకు ఐపీఎస్లతో సిట్, కుంభకోణ కుంభకోణాన్ని పక్కదారి పట్టించే కుట్ర, ఇదేమీ సాధారణ వ్యవహారం కాదు. ఆఫ్రికాలో నేర్చుకొని ఇక్కడ అమలుకు చూస్తున్నారు. ఇప్పుడు ప్రచారం తప్పుడు ప్రచారం చేసే ఎవరిని వదిలిపెట్టాం, ఆయన కాపాడుతారనుకుంటే భ్రమే, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెల్లడి. ఆయన కాపాడుతారంటే భ్రమే అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి ఈ మాట ఆయన మాట్లాడారు. ఇక ఈ నకిలీ మద్యం వ్యవహారాన్ని తేల్చేందుకు ఒక సిట్నైతే ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ సిట్లో ఎవరెవరున్నారు ఏంటి అంటే, నకిలీ మద్యం వ్యవహారంలో ఏలూరు రేంజ్ ఐజీ అశోక్ కుమార్ గారు, prohibition and excise enforcement director Rahul Dev Sharma గారు, అలాగే సిఐడి ఎస్పీ కె చక్రవర్తి, పోలీసు సాంకేతిక విభాగం ఎస్పీ మల్లికే మల్లికా కార్గేలతో పాటు ఎక్సైజ్ శాఖలో అనుభవం కలిగిన అధికారితో సిట్ ఏర్పాటు చేస్తున్నారట. మొలకల చెరువు, ఇబ్రహీంపట్నంతో పాటు మరెక్కడ ఇలాంటి వ్యవహారం ఉన్నా వాటిపై సిట్ విచారిస్తుంది. వీటిలో ఎవరున్నారు, ఎవరి వద్ద ఎవరు మద్దతు ఇచ్చారు, కుట్రదారులు ఎవరు అనేది తెలుస్తుంది. మరెవరైనా ఇలాంటి నేరాలు చేయాలంటే వణికిపోయేలా చేస్తామని ఒక సీరియస్ వార్నింగ్ కూడా నిన్న ముఖ్యమంత్రి అయితే ఇచ్చారనమాట. అలాగే ఈ నకిలీ మద్యాన్ని గుర్తించేందుకు ఒక యాప్ను కూడా లాంచ్ చేశారు. నకిలీ మద్యం గుర్తింపునకు ఏపీ ఎక్సైజ్ సురక్ష అనే యాప్ తీసుకొచ్చింది. ప్రత్యేక యాప్ ప్రారంభించిన ముఖ్యమంత్రి చంద్రబాబు. సీసాపై బార్కోడ్ స్కాన్ చేస్తే పూర్తి వివరాలు వెల్లడవుతాయట. ఎర్రర్ ఇన్వాలిడ్ అని వస్తే అనుమానించాల్సిందే. రాష్ట్రంలో నకిలీ మద్యాన్ని అడ్డుకునేందుకు ప్రభుత్వం ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ను తీసుకొచ్చింది. దీంతో మద్యం సీసాపై ఉన్న బార్కోడ్ను స్కాన్ చేస్తే చాలు, మరి హీల్ కోడ్, బ్రాండ్ పేరు, సీసా పరిణామం పరిమాణం, బ్యాచ్ ఐడి, ఎంఆర్పి, తయారు చేసిన సంస్థ పేరు, తయారీ తేదీ, ఏ డిపో నుంచి రవాణా అయింది, ఏ దుకాణంలో అమ్మాలి తదితర సమగ్ర వివరాలు క్షణాల్లో వచ్చేస్తాయంట. వినియోగదారు అంటే మందుబాబులు ఎవరైతే ఉన్నారో ఆ సమాచారాన్ని సీసాపై ముద్రించి ఉన్న వివరాలతో సరిపోల్చుకుంటే చాలు, అది అసలైన మద్యమో నకిలీ మద్యమో సులువుగా గుర్తించవచ్చు అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. ఓకే, బాగానే ఉంది. ఈ యాప్ చదువుకునే వాళ్ళు చదువుకున్న వాళ్ళైతే ఇది ఈజీగా స్కాన్ చేయొచ్చు, చూడొచ్చు డీటెయిల్స్.
అయితే మరి చదువురాని వాళ్ళ పరిస్థితి ఏంటి? మరి వాళ్ళు సాయంత్రం పూట ఏదో తాగుదామని వెళ్తారు, కాయో కష్టం చేసుకుని వచ్చి ఏలుముద్ర వాళ్ళు ఉంటారు. వాళ్ళు దేంతో స్కాన్ చేస్తారు? అందరూ స్మార్ట్ ఫోన్లు వాడట్లేదు. ఒకళ్ళు వాడినా ఇంత టెక్నాలజీ ఎవరికి రాదు. ఇంకో విషయం ఏంటంటే మద్యాన్ని నకిలీగా తయారు చేశారు. ప్రముఖ కంపెనీ పేర్లు ఏవైతున్నాయో బ్రాండ్ నేమ్స్, వాటినే వీళ్ళు లేబుల్స్ తీసుకొచ్చేసి ఆ నకిలీ మద్యం సీసాలకు అంటించి అమ్ముతున్నారు. ఇక ఈ స్కాన్ కూడా కనిపెట్టరని నమ్మకం ఏంటి? ఇంకోటి, నిన్న మొన్న ఘటన చూడొచ్చు. సాక్షాత్తు మన ముఖ్యమంత్రి గారి వీడియో కాల్ మాట్లాడినట్టు నిన్న ఖమ్మం జిల్లా వాసులతో అక్కడున్న tdp కార్యకర్తలతో వాళ్ళు మాట్లాడారు. దాన్నే ఇప్పుడున్న సాంకేతిక టెక్నాలజీతో, సాంకేతికపరమైన టెక్నాలజీతో వాడేశారు దుండగులు. ఇంకా ఈ ఈ యాప్ను కూడా వాళ్ళు కాపీ కొట్టరని నమ్మకం ఏంటి? నకిలీ మద్యమే తయారు చేసినప్పుడు బార్కోడ్ని స్కాన్ చేయడం పెద్ద విషయం ఉంది, దానిపైన అదే డీటెయిల్స్ వచ్చేలాగా చేయలేరా అనేది కొంతమంది నిన్న నుంచి నిన్నటి నుంచి మాట్లాడుకున్నటువంటి చర్చ అనమాట. ఇక అలాగే నిన్న విశాఖపట్నంలో IT అభి అభివృద్ధి పనులకైతే నారా లోకేష్ గారు శంకుస్థాపన చేశారు. Data centre open cable landing స్టేషన్కి ఆయన భూమి పూజ చేశారు. హైదరాబాదే ముప్పై ఏళ్ళు పట్టింది అభివృద్ధి చెందడానికి, కానీ విశాఖను మట్టికి పది సంవత్సరాల్లోనే అభివృద్ధి చేస్తామని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నారు. ఇక అలాగే పాఠశాలలకు నేడు కొత్త టీచర్లు, మెగా డిఎస్సీలో నియమితులైన కొత్త ఉపాధ్యాయులు సోమవారం నుంచి పాఠశాలలకు హాజరు కానున్నారు. కొంతమంది వివిధ శాఖల్లో పనిచేస్తూ డిఎస్సీలో టీచర్లుగా ఎంపికయ్యారు. ఇలాంటి వారంతా ఆయా విభాగాల్లో రిలీవ్ అయ్యి కేటాయించిన పాఠశాలలో చేరాలి. అభ్యర్థులు సమర్పించిన సర్టిఫికెట్లు ఎప్పుడైనా నకిలీవని తేలితే ఎంపిక రద్దవుతుందని పాఠశాల విద్యాశాఖ వెల్లడించింది. మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు డిఎస్సీ ప్రకటన విడుదల చేయగా కొన్ని పోస్టులకు రిజర్వేషన్ అభ్యర్థులు లేనందున పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక్క పోస్టులు భర్తీ అయ్యాయని వార్తనైతే ఇచ్చారు. ఇక అదేవిధంగా గిట్టుబాటు కానీ పప్పు ధాన్యాల సాగు ఎకరాకు అరాకొర దిగుబడితో గట్టెక్కేదెలా? సాగు పెంచాలని చూస్తున్న కేంద్రం అధిక దిగుబడినిచ్చే వంగడాలే లేవు. ఎలాగో పండించిన మద్దతు ధర దక్కడమే లేదు. విదేశాల నుంచి దిగుమతులు మరో పిడుగు మరో పిడుగుపాటు అంటూ వార్తనిచ్చారు. ఎంత కష్టపడి పండించినా రైతులకు గిట్టుబాటు ధర కల్పించడంలో ప్రభుత్వాలు విఫలమవుతున్నాయని చెప్పవచ్చు. అది స్టేట్ అయినా సెంట్రల్ అయినా ఏదైనా. దానివల్ల రైతులు ఏం చేస్తున్నారు, వీటి తోడు అకాల వర్షాలు కానీ లేకపోతే అనుకోని విపత్తులు వచ్చినప్పుడు ఆ పంట అనేది లాస్ పోతున్నారు. కాబట్టి ఏం చేస్తున్నారు, ఎక్కువ ఎక్కువగా బడ్డన లేకుండా ఎకరం అరెకరం లాంటి వాటిలోనే సాగు చేస్తున్నారు. దానివల్ల దిగుబడి అనేది మనకు తక్కువగా ఉంటుంది. మిగతా అమెరికా, రష్యా లాంటి దేశాల్లో వీటి ఉత్పత్తి ఎక్కువగా ఉంది. కానీ మన దేశానికి వచ్చేప్పటికే ఎకరాకు రెండు వందల తొంభై ఆరు కిలోలే ఉన్నాయి. కానీ మిగతా వాటిలో చూసుకుంటే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఏడు వందల యాభై అమెరికా ఉంది, చైనాలో ఏడు వందల ఇరవై ఎనిమిది ఉంది, ఎకరాకు ఇన్ని క్వింటాలు అవుతున్నాయి. రష్యాలో ఆరు వందల ఎనభై మూడు ఉంది. కానీ మన భారతదేశంలోనే చాలా తక్కువగా ఉందన్నమాట మన దేశంలో. ఇక అలాగే పాక్పై ఆఫ్ఘాన్ దాడి ఆఫ్ఘాన్ దాడి ముప్పై మంది గాయాలు, తొమ్మిది మంది ఆఫ్ఘాన్ సైనికులు మృతి, పంతొమ్మిది ఆఫ్ఘాన్ పోస్టులు పాక్ ఆధీనంలోకి, సరిహద్దులో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. అసలు ఈ గొడవ ఎందుకు వచ్చిందయ్యా అంటే ఆఫ్ఘాన్ భూభాగాన్ని కొంతమేరకు ఉపయోగించుకుంటున్న తెహ్రీన్ ఈ తాలిబాన్ పాకిస్తాన్ అంటే టీటీపీ, ఇది ఉగ్రవాదులు పాక్ ఖైబర్ పఖ్తూన్ఖ్వాలోని ఒరాక్ జాయ్ జిల్లాలో ఇటీవల దాడులు చేశారంట. ఈ దాడుల్లో లెఫ్టినెంట్ కర్నల్ మేజర్తో సహా పదకొండు మంది మరణించారు. ఈ నేపథ్యంలో గత గురువారం ఆఫ్ఘాన్ రాజధాని కాబుల్లో పేలుళ్లు చోటు చేసుకున్నాయి. ఈ పేలుళ్లు కూడా పాకిస్తాన్ కారణం అని చెప్పేసి ఈ ఆఫ్ఘన్లు దాడి చేశారు పాకిస్తాన్ పైన. ఇక అలాగే కన్నడ నాట ఆర్ఎస్ ఆర్ఎస్ఎస్ కార్యకలాపాపై నిషేధం, రాష్ట్ర ప్రభుత్వ యోచన. అక్కడున్న ప్రభుత్వం సీఎంకు మంత్రి ప్రియ ప్రియాంక ఖార్గే రాసిన లేఖ బహిర్గతంతో అక్కడ కలకలం రేగింది. ఇక అలాగే నాలుగు వందల యాభై ఎకరాల ప్రాంగణం, మూడు లక్షల మంది జనం, కర్నూలులో ప్రధాని సభకు భారీ ఏర్పాట్లు చేస్తున్నారంట అక్కడ. ఇక అలాగే తురకపాలెంలో అరవై ఒక్క వేల మంది వైద్య పరీక్షలు చేశాం. కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని ఈ వివరాలు వెల్లడించాడు మీడియాకి. మృతుల కుటుంబ సభ్యులకు ఆయన ఐదు లక్షల పరిహారం అయితే అందజేశారు. ఇక వాడరేవు తీరంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. స్నానానికి దిగిన ముగ్గురు ఇంజనీరింగ్ విద్యార్థులు మృతి చెందారు. మరో ఘటనలో ఇద్దరు గల్లంతయ్యారనమాట అక్కడ. ఇక ఆర్వో ప్లాంట్లో ప్రమాణాలకు పాత్ర పడింది. నేలలో ప్రమాదకర ఈ కోలి. విజయవాడలో గత నెలలో డయేరియా కేసులో కలుషిత నీరే ప్రధాన కారణంగా కనపడతా ఉంది. ప్రభుత్వ శాఖల మధ్య సమన్వయ లోపమే దీనికి కారణం. ప్రజలకు శాపంగా కొన్ని ప్లాంట్లు. ఈ ఆర్ఓ ప్లాంట్లలో పాటించవలసిన ప్రమాణాలు ఏవైతే ఉన్నాయో సరిగ్గా పాటించకపోవటమే మనం మనం చూసాం. డయేరియా కేసులు ఎన్ని ఉన్నాయో. దీని మీద అధికారుల పర్యవేక్షణ కూడా కొరబడింది. దీంతోనే ఇన్ని ఇంతమంది వ్యాధిని పడడానికి కారణమని ప్రధానంగా తెలుస్తుంది అన్నమాట. రెండు రోజుల్లో నైరుతి ఋతుపవనాలు నిష్క్రమిస్తాయంట. మూడు నాలుగు రోజుల్లో ఈశాన్యం ఆగమనం అవుతుంది. అలాగే ఆంధ్రజ్యోతిలో కూడా మరి ఇదే వార్త, ఈ నకిలీ మద్యంపై సిట్ ఏర్పాటు చేసినది కామన్ వార్తగా ఇచ్చారు. అలాగే అమరావతిలో తొలి హెచ్ఓడి నేడు ప్రారంభించనున్న ముఖ్యమంత్రి. ఏ అక్షరంతో భవనానికి ఎలివేషన్. నాలుగు పాయింట్ ముప్పై రెండు ఎకరాల్లో ఏడు అంతస్తుల నిర్మాణం. మున్సిపల్ శాఖ పనులన్నీ ఇక ఇక్కడి నుంచే. కొలువుదీరనున్న మున్సిపల్ మంత్రి, డైరెక్టర్, సిఆర్డిఏ, ఏడీసీ కార్యాలయాలు. రాజధాని రైతులకు చేరువలో అధికారులు. చూడండి ఏ సింబల్ అనమాట అమరావతి అని. ఈ భవనాలు మొత్తం కూడా మున్సిపల్ శాఖకు సములో సంబంధించి నా ప్రధాన కార్యాలయాలు అనేది ఇక్కడ ఉంటాయి. ఈరోజు ప్రారంభించనున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అలాగే ప్రభుత్వ బడికి మళ్ళీ కల వచ్చిందని ఇది ఒక వార్తను రాశారు. ఏంటంటే ఇప్పుడు డిఎస్సి ఉద్యోగులు మొన్న క్వాలిఫై అయిన వాళ్ళని ఈ రోజు నుంచి, సోమవారం నుంచి, అంటే ఈ రోజు నుంచి కొలువుదీరనున్నారు వాళ్ళు. అందుకే ప్రభుత్వ బడికి మళ్ళీ కళ అనేది వచ్చింది. సీఎం చెబితే చేయాలంతే కాదు అన్నందుకే నాడు ఎల్వీపై జగన్ వేటు అంటే ఆర్కే కొత్త పలుకు గురించి ఒక ఇంటర్వ్యూ అయితే ఆయన దీంట్లో వాళ్ళు రాశారు. అలాగే విశాఖలో నారా లోకేష్ భూమి పూజ వార్త కూడా కామన్గానే రాశారు. ఇక మోదీకి ట్రంప్ ఆహ్వానం, గాజా శాంతి సమావేశాలకు రావాలని ఆయన పిలుపునిచ్చారు. ఈజిప్టు అధ్యక్షుడు ఆల్ సిసి నుంచి ఆహ్వానం, నేడు ఇరవైకి పైగా దేశాధినేతల సమక్షంలో ఒప్పందం ఉంటుంది. భారత్ తరపున కేంద్ర మంత్రి కేవీ సింగ్ ప్రాతినిధ్యం వహించబోతున్నారు. ఇప్పుడు ఈ గాజా శాంతి ఒప్పందంలో ఈ సమావేశానికి మన దేశ ప్రధాని కూడా ఆహ్వానించారనమాట. ఇక అలాగే తరలి వెళ్ళిపోతున్న పల్లి జనం, కర్నూలు జిల్లాలో మొదలైన వలసలు, ఊళ్లకు ఊళ్ళు వదిలి వెళుతున్న రైతులు, కూలీలు, తెలంగాణ గుంటూరులో పత్తితీత పనులు, పిల్లలను వెంట తీసుకువెళుతున్న తల్లిదండ్రులు, పాఠశాలలో తగ్గిపోతున్న హాజరు, సాగునీటి ప్రాజెక్టులతోనే వలసలకు అడ్డుకట్ట. అక్కడ సాగునీటి ప్రాజెక్టులు అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. మనకు పోలవరం పూర్తయితేనే మన రాష్ట్రం మొత్తం కూడా జలకళ అనేది వస్తుంది. అన్ని మేజర్ కాలువలతో సహా మన పంట కాలువలు అన్నీ కూడా వాటి ద్వారా నీళ్లు విడుదలైతే పంటలు పండించుకోవచ్చు. కర్నూలుకి రాయ రాయలసీమ ప్రాంతం అనేది కరువు ప్రాంతం కాబట్టి ఎక్కువ నీళ్ళు అవసరం ఎక్కువగా ఉంటుంది. అక్కడ ఉల్లి సాగు తప్ప మరి ఏదో ఒకటి వేరే పంట అనేది పండదనమాట, తక్కువగా పండుతుంది. సో దీన్ని ఏంటంటే పనుల కోసం చిన్నపిల్లలను కూడా స్కూల్ మానిపించి మరి వాళ్ళందరినీ కూడా తెలంగాణ అలాగే మన గుంటూరు, మన ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లాలకి తరలి వచ్చేస్తున్నారు. చూడ చిన్నపిల్లలను కూడా తీసుకొని వాళ్ళు వచ్చేస్తున్నారు. పల్లెల పల్లెలు ఖాళీ అయిపోతున్నాయి. అలాగే అలాగే ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించి కాల్పుల గురించి, అలాగే ఈతకెళ్ళి మృతి చెందిన వాటి గురించి ఇదే కూడా కామన్గా వార్త వీళ్ళు కూడా రాశారనమాట. ఇక సాక్షిలో చూద్దాం. ఇక సాక్షిలో బ్యానర్ వార్తగా ఈ బెల్ట్ షాపుల గురించే రాశారు. వారం రోజుల నుంచి కూడా వీళ్ళు ఇదే ఈనాడు సాక్షి వర్సెస్ ఈనాడు ఆంధ్రజ్యోతి అన్నట్లుగా ఉందన్నమాట. నకిలీ మద్యం కేసు అనేది బాగా బాగా అప్పుడు పత్రికలకి మంచి మసాలా వార్తలుగా ఉన్నాయి. వీళ్ళు ఏం రాశారంటే ఊరూరా బెల్ట్ షాపులు రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఐదు వేలకు పైగానే, లక్ష మొదలు తొమ్మిది లక్షల వరకు వేలంపాట్లు వేలంపాట్లు నకిలీ మద్యం అమ్మకాలతోనే ఆ డబ్బు తిరిగి వచ్చే అవకాశం. మరి ఈ వేలంపాట్లు లక్షలు లక్షలు పెట్టి పాడారు, తొమ్మిది లక్షల వరకు పాడారు చిన్న గ్రామాలతో సహా. మరి డబ్బులంతా రావాలంటే ఏం చేయాలి? బ్రాండ్ మద్యం కొంటే వాడికి ట్యాక్స్ కట్టాలి, మరి వీళ్ళకి ఆదాయం తగ్గిపోతుంది. ఎక్కువ పెట్టి కొంటాడా అంటే షాపులో ఎవడు ఎక్కువ పెట్టి కొనడు. బెల్ట్ షాపుల దగ్గర అయితేనే అది కూడా ఊరు వదిలిపెట్టి వెళ్ళలేని వాళ్ళు, అంటే కొద్దిగా దూరంగా మెయిన్ షాపులు ఉన్న వాళ్ళు, మద్య షాపులు ఉన్న వాళ్ళు స్వర్గ్రామంలో అయిన బెల్ట్ షాప్ ఉంటే అక్కడ కొంటారనమాట. ఇక అలాగా దానికి ఏం చేస్తారు, ఇస్తే పది రూపాయలు ఐదు రూపాయలు ఎక్కువ ఇస్తారు. అదే మద్యం నకిలీ మద్యం అనుకోండి, బాటిల్ పైన నలభై యాభై రూపాయల వరకు వస్తాయి అన్నమాట. ఇది ఆ మేరకే ముందస్తు సమాచారంతోనే పోటీపడి వేలం. ఇప్పుడు ఆ గుట్టు రట్టవడంతో వణికిపోతున్న tdp నేతలు, కేసును నీరు గార్చేందుకే రంగంలోకి దిగిన పెద్దలు. ఇప్పటిదాకా ఆ మద్యం తాగిన వారంతా బెంబేలెత్తిపోతున్నారు. కనీసం నాలుగైదు వేల జనాభా కూడా లేని ఊళ్ళలో ఒక్కొక్క బెల్ట్ షాపు పెట్టుకోవడానికి తొమ్మిది లక్షల రూపాయల వరకు వేలంపాట పాడారంటే ఏమనుకోవాలి? అంత చిన్న ఊళ్ళలో ఎంత మద్యం అమ్మితే అంత డబ్బు తిరిగి రావడంతో పాటు అదనంగా లాభాలు వస్తాయి. ఏ మేరకు లాభాలు వస్తాయో, ఎలా వస్తాయో సదరు tdp నేతలు వేలంపాట పాడిన వారికి ముందే చెప్పారా? ఈ లెక్కన నకిలీ అమ్మకాలు ఉంటాయని, తద్వారానే భారీ లాభాలు మూట కట్టుకోవచ్చని ఒప్పందించారని తెలియడం లేదా? అందుకేనా ఇదివరకెన్నడూ లేని కనీవిని ఎరగని రీతిలో బెల్ట్ షాపుల కోసం వేలంపాటలు పెట్టడం చూసి విస్తుపోయాం. ఇప్పుడు ఆచరణలో అమలవుతున్నది ఆ నకిలీ దందానే అనేది వీళ్ళు ఇచ్చారు. నకిలీ మద్యంపై ysrcp రణబేరి. నేడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ తీరును వ్యతిరేకిస్తూ ర్యాలీలు. అన్ని ఎక్సైజ్ ప్రొవిజన్ పోలీస్ స్టేషన్ల వద్ద వీళ్ళు వినతి పత్రాలు కూడా ఇవ్వబోతున్నారు. ఇలా దీన్ని అల్లటప్పగా వదిలిపెట్టేటట్టుగా ఏం కనపడుతున్న వైసీపీకి మంచి స్టఫ్ దొరికింది. ఇక ఇక సిట్ కే విచారణ గురించి కూడా ఇక్కడ వేశారు. అలాగే నకిలీ మద్యంలో నిందితుడిగా ఉన్న అద్దెపల్లి ఫోను అదృశ్యమైందంట. నకిలీ మద్యంలో సాక్ష్యాలను కనుమరుగు చేసే కుట్ర ఇదంటుంది ప్రతిపక్షం. tdp పెద్దలతో లింకులు, ఆర్థిక లావాదేవీల సమాచారం కూడా అందులోనే ఉన్నాయి ఆ ఫోన్లో. అందుకే ఆ ఫోన్ కనపడకుండా పోయిందని వీళ్ళు చెప్తున్నారు. ఇక ఈ అక్రమ మద్యంపై నిత్యం వార్తలు సాక్షి రాస్తుంది. ఎందుకంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారి పత్రిక కాబట్టి. సో వీళ్ళు నాపైన వార్తలు రాస్తారని ఆ ఎడిటర్కి నోటీసులు కూడా పంపిస్తున్నారు అక్కడ ఉన్న జర్నలిస్టులకి. దీన్నే వీళ్ళు రాశారు. సాక్షిపై సర్కారు కక్షాదింపు, ఎడిటర్కు నోటీసుల పేరుతో విజయవాడలో సాక్షి ప్రధాన కార్యాలయంలో ఆదివారం తెల్లవారుజామున పోలీసుల దాష్టికం. నకిలీ మద్యం వార్తలు ప్రచురించినందుకు సిబ్బందిని భయభ్రాంతులకు గురి చేస్తూ వేధింపులు. నకిలీ మద్యం దారులను కప్పిపుచ్చేందుకే ఎడిటర్ విలేకరులపై అక్రమ కేసులు. సోదాల పేరుతో విలేకరుల ఇళ్లలోకి చొరబడి పోలీసులు దౌర్జన్యం చేశారట. చూడొచ్చు మనకు పోలీసులు ఇక్కడ సాక్షి కార్యాలయం వద్ద ఉన్న దాని దగ్గర ఫోటో అనమాట అది. ఇక అర్ధరాత్రి వేళ నెల్లూరు సాక్షి బ్యూరో ఇన్ఛార్జి ఇంటికి వెళ్ళి నోటీసులు ఇచ్చారంట. వివిధ పోలీసు స్టేషన్ల పరిధిలో వరుసగా అక్రమ కేసులు నమోదు చేసి విచారణకు రావాలంటూ వేధింపులకు గురి చేస్తున్నారంట. జర్నలిస్టుల పట్ల అత్యంత దుర్మార్గంగా వ్యవహరిస్తూ టెర్రరిస్టుల మాదిరిగా చిత్రీకరిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అంటూ వార్తనిచ్చారు. ప్రజా కటంక పాలనలో నిగ్గ నిగ్గదీస్తుండటంతో సర్కారుకు కంటగింపుగా ఉందంట. మోసాలు, వైఫల్యాలు, దోపిడీలను ప్రశ్నించడంతో అక్రమ కేసులు. రాజ్యాంగం కల్పించిన పత్రిక స్వేచ్ఛపై అక్రమ కేసులతో అణచివేత. సుప్రీంకోర్టు ఆదేశాలకు విరుద్ధంగా అక్రమ కేసులు, నోటీసులతో అరాచకం సృష్టిస్తున్నారంటూ వార్తనైతే వీళ్ళు ప్రధానంగా ఇచ్చారనమాట. అలాగే జనసేన నేత వినుత డ్రైవర్ హత్య కేసులో కొత్త ట్విస్ట్ అయితే చోటు చేసుకుంది. కోట వినుత దంపతుల హత్యకు Srikalahasti T D P M L A Bojjala sketch. ఆ కుట్రలు బెడిసికొట్టడంతో వినుత ఏకాంత వీడియోల కోసం యత్నం. ఇందుకోసం డ్రైవర్ రాయుడిని భారీ రాయుడికి భారీగా నగదు ఎర. వైరల్ అవుతున్న హతుడి సెల్ఫీ వీడియో ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన వైనం. శ్రీకాళహస్తి ఎమ్మెల్యే టికెట్ కోసమే బొజ్జల కుట్ర చేసినట్లు వెల్లడి ఆ వీడియో ద్వారా. అంటే ఇప్పుడు ఇది వినుత దంపతులకు కలిసి వచ్చే అవకాశం కనపడుతూ ఉంది. హత్య నేరం వాళ్ళపై వచ్చినప్పటికీ కూడా దాన్ని ప్రేరేపించింది సుధీర్ రెడ్డే అనేది ఈ వీడియో చూసినప్పుడు దాని ఆయన పైకి వెళ్ళే అవకాశం వాళ్ళు ఉన్నాయి. ఎందుకంటే ముందు వాళ్ళని చంపడానికి ప్రయత్నించారు, ఆ తర్వాత అది కాకుండా వినుత ఏకాంత వీడియోల కోసం కొంత డబ్బును ఈ రాయుడు ఎవరైతే ఉన్నారో ఆమె కారు డ్రైవర్కి ఇచ్చినట్టుగా ఆయనే సెల్ఫీ వీడియో తీసుకున్నాడు. మరి ఇది కావాలని తీపిచ్చిన వీడియోనా, లేకపోతే నిజంగా హత్యకు ముందు ఇలా జరిగి ఆయన ఎప్పుడో పోస్ట్ చేసిన వీడియో ఇప్పుడు వైరల్ అవుతుందా అనేది చూడాలి. చూద్దాం ఏం చేస్తారు పోలీసులు ఈ కేసులో. ఇక అలాగే పది రోజుల్లో డిమాండ్లు నెరవేర్చాలి, లేకుంటే భవిష్యత్ కార్యాచరణ. కూటమి సర్కారుకు అమరావతి రైతు జేఏసీ అల్టిమేటం జారీ చేసింది. పదిహేను నెలలుగా సమలు పట్టి సమస్యలు పట్టించుకోవడం లేదు. రైతుల నుంచి డబ్బు వసూలు చేస్తున్న సిఆర్డీఏ అధికారులు. బి బీఏసీ సమావేశంలో రైతుల నిరసన అన్నమాట. అసలు ఇక్కడ చూడొచ్చు హైలైట్ వార్త ఇది. ముంచంగి పుట్టు సిహెచ్సికి సెక్యూరిటీ గార్డే దిక్కంట. రక్త పరీక్షలు చేస్తున్న సెక్యూరిటీ గార్డు, గగ్గోలు పెడుతున్న రోగులు, తమకు ఏమైనా జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారంటూ ఆగ్రహం. చూడవచ్చు, సెక్యూరిటీ గార్డే రక్త పరీక్షలు చేసి ఆ రిజల్ట్ కూడా ఆయనే చెప్తున్నాడు. ఏమైనా అయితే మా పరిస్థితి ఏంట్రా బాబు అని చెప్పి జనం అక్కడ వాళ్ళు కంగారు పడుతున్నారు. అలాగే ఇక ప్రజాశక్తి, ప్రజాశక్తిలో కూడా ఈ నకిలీ మద్యానికి సంబంధించినటువంటి ఈ కే సిట్ విచారణ ఏదైతే ఉందో దాన్నే హైలైట్ వార్తగా రాశారు, బ్యానర్ వార్తగా. అలాగే అభివృద్ధి పేరుతో మత్స్యకారులు పట్టు కొట్టొద్దు, విలేకరుల సమావేశంలో వి శ్రీనివాసరావు. ఇష్టారాజ్యంగా భూసేకరణ, ప్రైవేటు దోపిడీకే విద్యుత్తు సవరణ బిల్లు, బల్క్ డ్రగ్ వ్యతిరేకంగా రోడ్డెక్కిన మత్స్యకారులు, నాలుగు గంటల పాటు జాతీయ రహదారి దిగ్బంధం. దిగొచ్చిన కలెక్టర్ పదిహేను గ్రామాలకి వచ్చి మాట్లాడతానని హామీ పదిహేనున. ఇక అలాగే సర్వం సిద్ధం, నేటి నుంచి అనంతలో ఐదో పదహారవ రాష్ట్ర మహాసభ, నేడు ప్రదర్శన, బహిరంగ సభ. ఇక అలాగే నారా లోకేష్ గారు శంకుస్థాపన చేసినటువంటి వార్తను కూడా వీళ్ళు రాశారు. ఇక పురపాలన అమరావతి, నేడు సిఆర్డీఏ శాశ్వత కార్యాలయ ప్రారంభం, ఇందాక మనం ఇది కూడా చూసాం. అలాగే వాణిజ్య యుద్ధం కోరుకోం భయపడం, అమెరికా తాజా సుంకాలపై చైనా ఈ కామెంట్ చేసిందనమాట. వాణిజ్య యుద్ధం యుద్ధం మేము కోరుకోం కానీ భయపడం సుంకంపై అని చెప్పి చైనా స్టేట్మెంట్ అయితే ఇచ్చిందనమాట. ఇటీవల ట్రంప్ చైనాపై వస్తువులపై అధిక సుంకం విధించడంతో ఈ సందర్భంగా వ్యాఖ్యలు చేసింది. ఓడరేవు తీరంలో తీవ్ర విషాదం, విద్యా ఇంజనీరింగ్ విద్యార్థులు గల్లంతైనటువంటి వార్త అది మనం చూసాం. అలాగే విజయనగరంలో వేల కోట్ల భూములు ప్రైవేటుకు సేకరణ మూడు వేల ఆరు వందల ముప్పై ఏడు ఎకరాలు, నిరుపయోగంగా మూడు వేల మూడు వందల ఎకరాలు భూములు కోల్పోయి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక రైతులు అవస్థలంటూ వార్తనిచ్చారు. సో ఇవి ప్రధాన పత్రికలో వార్తలు. వీటిలో మరికొన్ని ఇంపార్టెంట్ వార్తల్ని మనం విడిగా అనాలిసిస్ చేసుకుందాం.